అదే. అంటే ఒకప్పుడు ఎంతసేపు ఏంటంటే Ram Gopal Varma ఒకప్పుడు ఎలాంటి సినిమాలు తీసేవాడు, ఇప్పుడు ఎందుకు ఇలాంటి బి గ్రేడ్ సినిమాలు, డి గ్రేడ్ సినిమాలు తీస్తున్నాడు అనే విమర్శకి లోనైపోతున్నాడు అతను.
<laughs> అంటే ఈ రకమైన
తనకు దాన్ని మళ్ళీ దాన్ని ఇప్పుడు దాకా తను దాన్ని తన వాదనని సమర్థించుకుంటూనే వచ్చాడు అతను.
అవును.
ఇప్పుడు నేను నా ఇష్టం వచ్చిన సినిమాలు చేస్తాను, మిమ్మల్ని ఏమైనా చూడమంటున్నానా, రమ్మంటే చెప్తున్నానా, చూస్తే చూడండి లేకపోతే లేదు అనే కోణంలోనే కదా ఇప్పుడు దాకా అతను మాట్లాడుతూ వచ్చాడు.
అవును. అవును. అంటే ఇది ఆయన గురించి ఒక కథ ప్రచారంలో ఉంది. అంటే శివ ఆడుతున్న టైంలో నాగేశ్వరరావు గారు ఒక మంచి ఫోటో దిగవయ్యా, మనం పేపర్లో యాడ్ ఇవ్వాలి అంటే ఏమని యాడ్ ఇస్తారు అంటే, నా తొలి చిత్రాన్ని ఆశీర్వదించినటువంటి తెలుగు ప్రేక్షకులకి కృతజ్ఞతలు అని చెబుతూ యాడ్ ఇవ్వాలని అనుకున్నారు వాళ్ళు. అయితే వాళ్ళు మెచ్చిన సినిమా తీసినందుకు వాళ్ళు కదా నాకు thanks చెప్పాల్సిందే అన్నట్టు,
ప్రేక్షకులే నాకు thanks చెప్పాలి కదా.
ప్రేక్షకులు కదా నాకు thanks చెప్పాల్సింది, నేను వాళ్ళకి thanks చెప్పడం ఏమిటి అన్న తర్వాత అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ ఆశ్చర్యపోయారు, ఇదేమిటి ఇదేదో విచిత్రంగా మాట్లాడుతున్నాడు ఇతను.
ఏదో తేడా కొండాడు మనిషి
<laughs> అలా చాలా సందర్భాల్లో భయపెట్టినటువంటి చరిత్ర ఉంది ఆయన.
ఉంది ఆయనకి.
అలాంటి మనిషి ఈ సీరియస్గా సినిమా తీస్తాను అనేది ఇప్పుడు చెప్తున్నాడు ఆయన.
అదే
ఇప్పుడు చెప్తున్నాడు. ఇదే అటెంప్ట్, ఇదే ఆలోచన ఆయనకు ఆఫీసర్ అనే సినిమా తీసేటప్పుడు కూడా ఉంది.
ఉంది. మళ్ళీ ఇంకొక అంటే శివతోటి మళ్ళీ చేస్తున్నాను నేను చాలా గ్యాప్ తర్వాత, ఇది కూడా శివలాగా.
చేస్తున్నాను నాగార్జునతో. అంటే దీనికంటే ముందు శివాకి సంబంధించి ఒక ఈవెంట్ జరిగింది.
అవును,
శివాలో పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరూ కలిసి ఒక్కసారి ఆనాటి అనుభూతులు, అనుభవాలు
అది 25 years సందర్భంగా ఏదో జరిగింది అనుకుంటా అది.
కలబోసుకున్నారు.
అవును,
ఈ కలబోత తర్వాత ప్లాన్ చేసిన సినిమానే ఆఫీసర్.
ఆఫీసరు.
అది ఏమైందో చూసాం మనం.
అవును, అది మరీ ఘోరంగా ₹1 కోటి కూడా సాధించలేక, వసూళ్ళు సాధించలేక డిజాస్టర్ అయిపోయింది అది.
అవును.
అంటే చాలామంది తెలియదు అసలు నాగార్జున ఆఫీసర్ అనే ఒక సినిమా అనే టైటిల్తో, ఆఫీసర్ అనే టైటిల్ ఒక సినిమా చేశాడనే విషయం ఈవెన్ నాకు తెలిసి ఆయన అభిమానులు కూడా చాలామందికి మర్చిపోయి ఉంటారు వాళ్ళు.
<laughs> అవును. అయితే తను చేయగలిగితే, అంటే తన స్పాన్ చాలా పెద్దది. తను సర్కార్ లాంటి సినిమాలు హ్యాండిల్ చేసినటువంటి చరిత్ర ఉంది అతనికి.
ఉంది. అవును,
బాల్ థాకరే లైఫ్ని తీసుకుని దానిలో ఉన్న బ్లాక్ అండ్ వైట్ మొత్తం అంతా కూడా ఏదో మేరకు చెప్పే ప్రయత్నం చేశాడు.
తీసుకొని అదే గాడ్ ఫాదర్ స్ఫూర్తితోనే కనపడుతుంది అది.
గాడ్ ఫాదర్ ఇన్ఫ్లుయెన్స్ ఉంది ఆయన మీద.
అదే ఉంది. అవును,
ఆయన తీసే ప్రతి మాఫియా సినిమా మీద అది ఆ ఇంపాక్ట్ ఉంటుంది. కానీ కంపెనీలో కూడా కనిపిస్తుంది.
కంపెనీలో కూడా బాగా కనిపిస్తుంది మనకి. అవును
దాంతోపాటు సినిమాని ఎపిక్ లెవెల్కి తీసుకెళ్లే మెటీరియల్ కూడా ఉంది అతని దగ్గర.
అవును.
అయితే దీన్ని ప్రాపర్గా ఎగ్జిక్యూట్ చేయటం దగ్గర కొంచెం అలా తాడు వదిలిపెట్టేస్తాడు ఆయన. ఆ తాడు వదిలిపెట్టేయటం వల్లనే ఆఫీసర్ అలా అయిపోయింది.
అలాగే షోలే సినిమాని ఆగ్ అనే పేరుతో
అవును, రామ్ గోపాల్ వర్మకి ఆగ్
చేసి అని పెట్టి తీసి
యాక్చువల్గా వాళ్ళు పెట్టింది ఫస్ట్ షోలేనే పెట్టాడు కదా, దాంతో రమేష్ సిప్పి గొడవ చేసి కోర్టుకు వెళ్ళి ఆయన ఆగ్
షోలే తర్వాత ఆగ్ అన్నాడు. ఈ ఆగ్ అన్న తర్వాత పైగా అమితాబ్ బచ్చన్ లాంటి ఆర్టిస్ట్ని పెట్టుకుని ఆ సినిమాని ఆయనతో గబ్బర్ సింగ్ క్యారెక్టర్ చేయించి ఆ సినిమాని ఆడియన్స్ సహనాన్ని పరీక్షించినటువంటి పరిస్థితి
ఆయన గబ్బర్ సింగ్ చేసి ఆయన్ని చించి పరిస్థితి. అప్పటి నుంచి ఆయన చాలా వరకు చెప్పాలంటే ఆయన డౌన్ఫాల్ అప్పటి నుంచే మొదలైంది అని చాలామంది సూత్రీకరిస్తారు.
అంటారు, సూత్రీకరిస్తారు. కానీ మధ్యలో కొన్ని మెరుపులు.
చేశాడు కిల్లింగ్ వీరప్పన్ అనే ఒక మంచి అటెంప్టే చేశాడు ఆయన వీరప్పన్ మీద.
అవును, అంటే ఆడియన్స్ని హుక్ చేసి థియేటర్లో కూర్చోబెట్టగలడు, ఎంగేజ్ చేయగలడు, ఆయన ఆలోచింపజేయగలడు.
అదే
ప్రధానంగా ఆలోచింపచేయగలగటం అనేది రామ్ గోపాల్ వర్మ సినిమాల్లో జనరల్గా కనిపించే సూత్రం.
అవును.
అది కనిపించనప్పుడల్లా జనాలు చిరాకు పడతారు.
అవును
ఆయన చేసినటువంటి అంటే ఎందుకు ఇలా అయిపోతున్నాడు అని అనుకోవడానికి కారణం అదే.
అవును
మనం ఆలోచించుకునే ఇలాంటి సినిమాలు తీసేవాడు కదా, ఇతనేమిటి ఇలాంటి సినిమాలు తీస్తున్నాడు అని అనుకున్నారు అందరూ.
తీస్తున్నాడు.
అయితే ఇప్పుడు మళ్ళీ ఒక్కసారి తన్ని తాను రీఆర్గనైజ్ చేసుకుని ఒక సినిమా తీస్తున్నట్టుగా ప్రకటించాడు ఆయన.
సిండికేట్ అనే పేరుతోటి చేస్తున్నాను, ఒక బిగ్ ఫిలిం చేస్తానని చెప్పి.
సిండికేట్ అనే పేరుతో చేస్తున్నాను అని. దీనిలో సమకాలీన సమాజము పర్టికులర్గా ఆర్థిక సరళీకరణ తర్వాత మారిన నేర స్వభావం గురించి తాను మాట్లాడదలుచుకుంటున్నట్టుగా చెప్పాడు ఆయన.
ఈవెన్ ఆ 70స్లో తర్వాత నుంచి ఎలా వచ్చింది అనేది కూడా ఆయన చెప్పుకుంటూ వచ్చాడు కదా.
అదే అవన్నీ ఉండేవి అన్నాడు.
అదట ఉండే
అంటే ఇలా ఉండేది నేర స్వభావం, ఇలా ఉండేది, కానీ ఇప్పుడు ఎలా మారింది, ఈ సమాజంలో నేరం ఎలా మారింది అనేది చెప్తాడు ఆయన.
మారింది. అదే
క్రైమ్ ఉంటుంది, క్రైమ్ చంపేశామని ప్రతి సందర్భంలోనూ అనుకుంటారు, కానీ క్రైమ్ ఉంటుంది
క్రైమ్ ఉంటుంది.
అని
క్రిమినల్ చచ్చిపోవచ్చు కానీ క్రైమ్ అనేది ఉంటుంది.
క్రైమ్ ఉంటుంది అని కూడా చెప్పాడు దానిలో, ఆ ప్రకటనలో చెబుతూ దీన్ని దాని రూపం ఎలా మారింది, ఎన్ని విధాలుగా ఎక్స్పాండ్ అయింది అనేది చెప్తాడు ఇప్పుడు.
అవును అవును.
అంటే మనకి పొలిటికల్ ఏరియా చూస్తే లిబరలైజేషన్ తర్వాత మార్కెట్ ఎకానమీ వచ్చిన తర్వాత పొలిటికల్ క్రైమ్ విపరీతంగా పెరిగింది, గతంలో ఎన్నడూ లేనంత పెరిగింది.
ఎస్, అవును,
పైగా క్రైమ్కి పొలిటికల్ లైన్కి మధ్య లింకు చాలా ఎక్కువైపోయింది.
ఎక్కువైపోయింది.
ఎక్కువైపోయి మనకి రాజకీయం వ్యాపారంగా మారింది.
అదే అసలు క్రిమినల్సే పొలిటీషియన్స్గా మారుతున్న సందర్భాలు, పొలిటీషియన్సే క్రిమినల్స్గా మారుతున్నటువంటి పరిస్థితులు అవన్నీ కనబడుతున్నాయి.
అదే అదే అంటే బిజినెస్ ఎప్పుడైతే రాజకీయం వ్యాపారంగా మారిపోయిందో దానిలో అన్నీ ఇన్వాల్వ్ అయిపోతాయి. వ్యాపారంలో క్రైమ్ ఇన్వాల్వ్ అయి ఉంటుంది. ఈ క్రైము, బిజినెస్, రాజకీయం అన్నీ కలిసిపోయి ఉండటంతో మనకి చాలా క్రైమ్స్ అర్థం కావు.
ఒక గందరగోళం ఉంటుంది, మన క్లారిటీ ఉన్నట్టే ఉంటుంది కానీ అక్కడ ఏదో జరుగుతోంది సంథింగ్ అని అనిపిస్తుంది కానీ ఏం జరుగుతుందో అర్థం కాదు.
అదే అంటే మనకి మామూలుగానే చాలా సందర్భాల్లో క్రిమినల్స్ని ఎవరో ఒకరు రక్షిస్తూ ఉండటం, వెనక కనిపిస్తూ ఉండే సినిమాలు మనం చాలా సినిమాలు చూసాం.
చూసాము. అలాగే సినిమాల్లో వచ్చేటువంటి మార్పులు కూడా మనకి ఆ మధ్య ఎప్పుడో పవన్ కళ్యాణ్ అన్నాడు, ఒకప్పుడు హీరోలు స్మగ్లర్ల ఆట కట్టించేవాళ్ళు, ఇప్పుడు స్మగ్లర్లే హీరోలు అయిపోయారని.
అవును.
స్మగ్లర్లు హీరోలుగా మారటం అనేది 70 దశకంలోనే మొదలైంది. అది మొదలవటానికి కారణం వ్యవస్థ మీద జనాల్లో జనం నమ్మకం కోల్పోయారు. అంటే ఈ వ్యవస్థల మీద వాళ్ళకి నమ్మకాలు, భ్రమలు తొలగిపోయినాయి.
అవును.
తొలగిపోవటం వలన తొలగిపోయిన ప్రజలకి ఈ వ్యవస్థ చాలా గొప్పది అని చెప్తే కుదరదు. అందుకని స్మగ్లర్ని హీరోని చేశారు సలీం జావేదులు దీవార్ సినిమాలో.
దేవార్. అవును.
అదే ఫార్ములా మీకు పుష్పలో కూడా కనిపిస్తుంది. సేమ్ ఫార్ములా, కూలీగా మొదలై స్మగ్లర్గా ఎదుగుట అనే డిజైన్, అది దీవార్ డిజైనే.
అవును.
దీవార్ కంటే ముందే దేవుడు చేసిన మనుషులు సినిమాలో రామారావు గారు స్మగ్లర్ అయ్యాడు.
రామరావు. అదే అదే. అవును.
అదొక ధోరణి.
అవును.
ఇలా చూసుకుంటే మనం ఈ రాజకీయం వ్యాపారం కలగలిసిపోయి రాజకీయ వ్యాపారంగా మారిపోయిన సందర్భంలో క్రైమ్ రూపం మారిపోయింది. ఈ మారిపోయిన రూపము పర్టికులర్గా లిబరలైజ్డ్ ఎకానమీ మొదలైన దగ్గర నుంచి నడుస్తున్నటువంటి చరిత్ర మీద సినిమా నడుస్తుందని చెప్తున్నాడు ఆయన.
అవును.
ఆయన చేసినటువంటి ప్రకటనలో.
ప్రకటనలో, సిండికేట్ అనే ప్రకటనలో
సో ఒక సంక్లిష్టమైనటువంటి ఏరియాలో కథ చెప్పబోతున్నాడు ఆయన,
చెప్పాలని నిర్ణయించుకున్నాడు ప్రస్తుతానికైతే.
నిర్ణయించుకున్నాడు. ఆ నిర్ణయం ఇది బాగుంది. అంటే ఈ సబ్జెక్ట్ ఎవరు డీల్ చేయలేదు ఇప్పటిదాకా.
అదే. అవును.
ఇందులో రాజకీయము ఉంటుంది, నేరము ఉంటుంది, అన్నీ ఉంటాయి,
వ్యాపారము ఉంటుంది.
వ్యాపారం ఉంటుంది.
అదే.
అంటే ప్రభుత్వాలు పరిపాలన అంటే ప్రజల సంక్షేమం మర్చిపోయి ప్రజల సంక్షేమాన్ని జస్ట్ ఒక పార్ట్ ఆఫ్ the గేమ్గా మార్చేసి ప్రధానమైనటువంటి క్రీడ కార్పొరేట్లను ఫెసిలిటేట్ చేయటంగా మారిపోయింది.
అదే. అంటే వ్యవస్థని ఎవరైతే ఏ ఏ సెక్టార్స్ గ్రిప్లో ఉంచుకుంటాయో అవన్నీ కూడా కలిసినటువంటి ఒక సిండికేట్ ఇది.
కార్పొరేట్ కంపెనీల ఇప్పుడు అంతే. అంటే దీనిలో విద్య, వైద్యం ఇవన్నీ కూడా మనం ఇంతకుముందు ప్రభుత్వాధీనంలో నడిచినటువంటివన్నీ లిబరలైజ్ అయిపోయినాయి.
అవును. అందులో ప్రైవేటు బాగా పెట్టుబడులు వచ్చేసి.
పెట్టుబడులు వచ్చేసి భాగస్వాములు వచ్చేసిన తర్వాత విద్యారంగంలో జరుగుతున్న క్రైమ్స్, వైద్య రంగంలో జరుగుతున్న క్రైమ్స్ అనేకం చూస్తున్నాం మనం, భయపెడుతున్నాయి. ఇప్పుడు మొన్న జరిగినటువంటి ఆర్జీ గారు మెడికల్ ఇన్స్టిట్యూట్లో జరిగినటువంటి క్రైమ్ ఉంది.
అవును. అవును.
అది ఎవరో ఒక వ్యక్తిని తీసుకొచ్చి అతనికి జీవిత శిక్ష వేశారు, ఉరిశిక్ష వేస్తే బాగుండేదని ముఖ్యమంత్రి గారు మాట్లాడారు. అంటే అతని మీదుగా క్లోజ్ చేయాలి ఆ కేసునని తాపత్రయం
అదే. కానీ ఇంకా అదే అదే ఒక వ్యక్తిని చేశారు అక్కడ అని కొంతమంది బలిపశువు చేశారని కూడా అంటున్నారు దాన్ని.
అలా అంతే. బలిపశువుని చేయటమే. ఎందుకంటే యాక్చువల్గా ఆ హాస్పిటల్లో జరుగుతున్నటువంటి లేదా మెడికల్ కాలేజీలో జరుగుతున్నటువంటి రకరకాల అక్రమాలకు సంబంధించిన సమాచారం ఆవిడ బయటకి మాట్లాడే ప్రయత్నం చేస్తోంది. దాన్ని కంట్రోల్ చేయటం కోసం ఆవిడ మీద జరిగిన దాడి అది.
అదే.
దాన్ని ఎస్టాబ్లిష్ చేయకుండా గవర్నమెంటే సీరియస్గా పట్టించుకుని ఈ కేసుని ఇక్కడితో ముగించడం కోసం ప్రయత్నం చేస్తోంది.
సంజయ్ రాయ అతని పేరు?
సంజయ్ రాయ్.
సంజయ్.
సంజయ్ రాయ్ ఆల్రెడీ ఆ ఇన్స్టిట్యూషన్ తాలూకా ప్రిన్సిపల్ సందీప్ అనేవాడిని నెల రోజుల్లోపే ట్రాన్స్ఫర్ చేశారు.
ట్రాన్స్ఫర్ చేశారు. అదే అదే.
ఇలాంటి గందరగోళం చాలా ఉంది ఆ కేసులో. కానీ తొందరగా ముగించేయాలి, ఒక కంక్లూజన్ ఇవ్వాలి అని కోర్టుకు వెళ్ళారు. కోర్టులో ఫైనల్గా ఇతను నేరం చేయలేదని వాదించినప్పటికీ లైఫ్ పడింది. లైఫ్ పడినప్పటికీ ఉరిశిక్ష వేస్తే నేను ఆనందపడేదాన్ని అంది ముఖ్యమంత్రి గారు. అంటే ఇది ఎక్కడితో ముగిసిపోయేది ఈ కథ అనేది ఆవిడ ఉద్దేశం. ఇలాంటి సమాజంలో ఉన్నాం మనం. కాబట్టి దీన్ని డీల్ చేయటం మొదలు పెడుతున్నాడు ఇప్పుడు వర్మ గారు. దీనిలో అనేక అంశాలు మాట్లాడతాడు ఆయన, రాజకీయాలు, వ్యాపారము, నేరము.
ఓకే. అంటే ఈ మధ్యకాలంలో ఏవైతే ఇలా తెర మీదకు వచ్చాయో కొన్ని కేసులు, గతంలో కూడా ఈ తరహా జరిగాయి కదా, కొన్ని ఇన్సిడెంట్స్ జరిగినాయి.
అవును, అంటే
సో వీటన్నిటి వెనక ఉండేటువంటి ఏమేమి శక్తులు పనిచేస్తాయి అనేది చెప్పే ప్రయత్నం చేస్తాడా?
ఒక ఏకసూత్రత. అంటే ఇప్పటిదాకా మనం ఇప్పుడు ఠాగూర్ అనే సినిమా చూసాం తెలుగులో, రమణ అని దాని తమిళ వర్షన్ చూసాం.
అవును, తమిళ వర్షన్. అవును.
దాన్ని ఒక ముక్కగా చూపిస్తాడు, ఆ మెడికల్ క్రైమ్ని ఒక ముక్కగా చూపిస్తాడు తప్ప దాని వెనకాల ఉన్నటువంటి సూత్రాలు మాట్లాడు.
ముక్క.
అంటే ఎందుకు వైద్య రంగం ఎందుకు ప్రైవేటైజ్ అయింది, ఎందుకు మనం ప్రభుత్వ ఆసుపత్రులను చంపేసి ప్రైవేట్ ఆసుపత్రుల్ని పెంచుతున్నాం, ఎందుకు జనాల్ని వాటికి బలిపశువుల్ని చేస్తున్నారు అనేటువంటి చర్చ ఉండదు ఆ సినిమాలో.
అదేలే. అంటే ఆర్థిక కోణం ఏం పెట్టలేదు అది.
అసలు ఒక పొలిటికల్ లైన్ ఉండదు ఆ సినిమాకి. లేకుండా ఒక ఇన్సిడెంట్గా, ఒక ఇండివిజువల్ ఇన్సిడెంట్గా మాట్లాడతాడు
అదే. కాకపోతే అదే చచ్చిపోయిన వాళ్ళని కూడా వీళ్ళు బతుకున్నట్టుగా ఆపరేషన్ చేయటం, ఏదో వైద్యం చేయించామని చెప్పడం.
అంతే. అక్కడ వరకు ఒక క్రైమ్ ఎస్టాబ్లిష్ చేస్తాడు తప్ప అసలు ఇది ఇలా ఉండటానికి రీజన్ ఏమిటి అనేది, దానికి ఉన్నటువంటి నేపథ్యం ఏమిటి అనేది మాట్లాడే ప్రయత్నం ఆ సినిమాలో జరగదు, వెళ్ళడు.
అదే అదే ఆ మూలాల్లోకి వెళ్ళడు అసలు.
ఇప్పుడు వర్మగారు చెప్తున్న పద్ధతిలో ప్రస్తుత సమాజం నడుస్తున్న దానికి మూలం ఏమిటి అనే నేపథ్యంలోకి వెళ్ళి సినిమా తీస్తాను, అదే సిండికేట్ అంటున్నాడు ఆయన.
అదే.
అంటే సిండికేట్లో అందరూ ఉంటారు, మనం చాలా కాలం క్రితం పిల్లర్స్ ఆఫ్ the society అని గిబ్బన్ రాసినటువంటి ఒక నాటకం ఉంది.
హ్మ్.
దాని ఆధారంతోనే పెద్ద మనుషులు అని ఒక సినిమా తీశాడు ఆయన,
ఓకే.
కేవీ రెడ్డి గారు.
హ్మ్.
అలాగే ఆత్రేయ గారు రాసినటువంటి ఎవరు దొంగ అని ఒక నాటకం ఉంది. అంటే ఒక వెల్ఫేర్ హాస్టల్లో దొంగ పడ్డాడని వార్త.
హ్మ్.
వెంటనే అందరూ ఆ వెల్ఫేర్ హాస్టల్కి ఫోన్ చేస్తారు, అందరూ కలెక్టర్ గారితో సహా.
హ్మ్.
మొత్తం నాటకం అంతా ఫోన్ దగ్గర నడుస్తుంది.
అదే. ఆ!
వార్డెన్ ఫోన్ మాట్లాడటమే నాటకం. కలెక్టర్ గారు మీరు అప్పుడు పంపించిన ఫైల్స్ జాగ్రత్తగానే ఉన్నాయండి, ఆ జోలికి వెళ్ళలేదు దొంగ అని చెప్తూ ఉంటాడు ఈయన.
హ్మ్.
ఏ ఫైల్సు? ఏదో ఒక ప్రాజెక్టు తాలూకా దాన్ని ఓకే చేసినందుకు గాను ఆయనకి ముడుపులు ముట్టేసి అక్కడ ఒక అవినీతి జరిగిపోయి ఆ ఫైల్స్ ఇక్కడ దాచిపెడతారు ఈ వెల్ఫేర్ హాస్టల్లో.
హ్మ్.
ఇలా
దానికి అది భద్రంగానే ఉంది. భయపడవాల్సిన పని లేదు. మీరు ఆందోళన చెందాల్సిన పని లే.
భయపడద్దని చెప్పి భరోసా. ఆడు భోజనం కోసం వస్తాడు ఆ దొంగ.
అదే. ఆ!
వాడు ఆకలికి మాడిపోయి హాస్టల్లో పడితే కొంచెం అన్నం దొరుకుతుందని వస్తాడు. కాబట్టి మీరెవరూ ఆందోళన పడొద్దని ఈయన అందరినీ అనునయిస్తాడు.
అదే. హ్మ్.
సమాజంలో ఇంత అవినీతి ఉంది అనేది ఆ ఫోన్ దగ్గర మాట్లాడిస్తాడు.
అదే. హ్మ్.
ఇలాంటి ప్రయోగాలు గతంలో జరిగినాయి. దాన్ని ఇప్పుడు ఈయన ఇంకో లెవెల్లో చెప్పే ప్రయత్నం చేస్తాడు.
అదే. హ్మ్.
ఆత్రేయ లేకపోతే గిబ్బన్ వీళ్ళు చేసినటువంటి ప్రయోగాల్ని మించి రామ్ గోపాల్ వర్మ గారు ఇంకేదో చెప్పబోతున్నాడు.
హ్మ్.
అందుకని ఆయన ఇవన్నీ మాట్లాడాడు. నిజానికి ఆయన పెట్టినటువంటి ట్వీట్లో లిబరలైజ్డ్ ఎకానమీలో క్రైమ్ ఎలా రూపాంతరం చెందిందో నేను ఈ సినిమాలో మాట్లాడబోతున్నాను,
చెందింది అనే విషయం చెప్పాడు. అవును.
దాంతోపాటు ఎంతమంది కలిశారు, ఎన్ని శాఖలు కలిసిపోయినాయి దీనిలో అనేది కూడా చెప్పబోతున్నానని చెప్పాడు.
అందుకని సిండికేట్ అనే మాట అది టైట్ ఒకటి.
అందుకని సిండికేట్ అన్నాడు.
అదే. అదే.
సో మనం ఇప్పుడు వర్మ నుంచి అంటే సీరియస్గా ఉన్నాడు.
ఇది అంటే ఇది క్రైమ్ సిండికేట్ అనుకోవాలా? అంటే వ్యవస్థీకృతమైనటువంటి
అన్నీ ఉంటాయి, అన్నీ ఉన్నాయి వ్యవస్థీకృత నేరాలు ఇప్పుడు జరిగినవన్నీ.
అదే. అదే. హ్మ్.
ఇప్పుడు ఏది జరిగినా దీని వెనకాల ఒక డిజైన్ ఉంటుంది. ఏ క్రైమ్ జరిగినా, ఈవెన్ నిన్న జరిగినటువంటి ఎన్కౌంటర్ ఉంది.
హ్మ్.
అమిత్ షా గారు చాలా బోల్డ్గా ఒక స్టేట్మెంట్ ఇచ్చేశాడు. అంటే నక్సల్ ముక్త్ భారత్
హ్మ్.
మా లక్ష్యం, అందుకోసం ఏరివేస్తున్నాం అన్నాడు. అంటే ఇంతకుముందు ప్రభుత్వాలు ఎలా చెప్పేవంటే, నక్సలైట్లను చంపేసినప్పటికీ వాళ్ళు మా మీద దాడి చేయబోయారు, మేము ఆత్మరక్షణ కోసం జరిపిన దాడిలో వాడు చచ్చిపోయారని
అని ఎన్‌కౌంటర్‌గా దాన్ని చిత్రీకరించేవాళ్ళని ఉండేది.
చెప్పేవాళ్ళు.
హ్మ్.
ఇప్పుడు బోల్డ్గా చెప్పేశాడు ఆయన, చెప్పేస్తాడు, ఏరివేస్తున్నాం అనే మాట అనగలిగాడు ఆయన.
ఓపెన్‌గానే చెప్పేస్తున్నాడు. ఏరి వేస్తున్నాం. అదే. హ్మ్.
అంటే ఇది వరల్డ్ బ్యాంక్ ప్రోగ్రాంలో భాగంగా జరుగుతోంది.
ఇదే వ్యవస్థీకృతమైనటువంటి నేరం.
హ్మ్.
అంటే
ఇక అంటే దీన్ని యాక్సెప్టబిలిటీని పెంచుకుంటూ వెళ్ళటం అంతే.
పెంచుకుంటూ వెడతారు. అంటే ప్రజల నుంచి నిరసన రాకుండా, నిరసన గొంతులు వినిపించకుండా తొక్కేయటం.
హ్మ్. అదే. హ్మ్.
ఈ తొక్కేయటం అనే గ్యారంటీ ఇస్తే తప్ప పెట్టుబడులు రావు, కార్పొరేట్లు రావు ఇక్కడికి.
అదే.